ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఈలోగా మీకు వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు వీడియోలో సాయి చెప్పిన మాట ఓం సాయిరామ్ సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. ముప్పై ఆరో నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ మీరు స్వీకరించినట్లయితే సాయి చెప్పిన మాట, నీకు ఏ బాధ వచ్చినా శోధించకు, నన్ను స్మరించుకో, నా సహాయం ఏ రూపంలోనైనా తప్పకుండా నీ దరి చేరుతుంది. నీకు ఎలాంటి బాధ వచ్చినా, ఏ బాధలో ఉన్నా కూడా నువ్వు నువ్వు నన్ను ఎప్పటికీ మర్చిపోవద్దు, నేను నీకు తోడుగానే ఉంటాను. నువ్వు నన్ను మర్చిపోయి నువ్వు ఏ పనులు చేసినా కూడా నీకు నేను తోడుగానే ఉంటాను. కానీ నువ్వు నన్ను ఒక భక్తుడిగా ఎప్పుడూ కూడా మర్చిపోకుండా నా వెంటే ఉంటావు. ఎందుకు అంటే నీ నామస్మరణని చూస్తూనే ఉన్నాను, ప్రతినిత్యం నీ నియమ నిబంధనలను కూడా వింటూనే ఉంటున్నాను. ఓం సాయిరామ్, నీకు అంతా మంచే జరుగును తండ్రి. ఓం సాయిరామ్. ముప్పై ఏడో నెంబర్ని కానీ మీరు మనసులో తలుచుకున్నట్లయితే సాయి చెప్పిన మాట, తలదించుకున్నంత తలదించుకున్నంత మాత్రాన ప్రతివారు కూడా తప్పు చేసినట్లేమీ కాదు, తగ్గిన ప్రతివారు చేతకాని వారు కూడా కాదు. కొన్నిసార్లు నెగ్గటం కంటే తగ్గటం వల్లే మంచి జరుగుతూ ఉంటుంది. అలా అని ఆడు తలదించుకున్నాడు కదా అని చెప్పి అలా అని ఆ చేతకానోడేమీ కాదే. అలా తలదించుకున్నంత ప్రతి ఒక్కరూ కూడా తప్పు చేసిన వారు కూడా కాదు. అందుకే ఎవరిని కూడా తక్కువ అంచనా వేసి తక్కువగా ఎప్పుడూ చూడవద్దు. అలాంటి పరిస్థితి మన వరకు వస్తేనే కదా ఆ బాధ ఏంటో కూడా మనకి అర్థమవుతూ ఉంటుంది. అందుకే ఎవరిని ఎప్పుడూ కూడా తక్కువ చేసి చూడకండి. ఓం సాయిరామ్. ముప్పై ముప్పై ఎనిమిదో నెంబరు ప్రసాదం మీద కానీ ప్ర మీరు స్వీకరించినట్లయితే, ఆ ప్రసాదాన్ని కానీ తాకినట్లయితే సాయి చెప్పిన మరొక అద్భుతమైన మాట, నిన్ను బాధ పెట్టిన సందర్భాల గురించి ఎక్కువగా ఆలోచించకు. ఎందుకు అంటే కాలం అన్నింటికీ తప్పకుండా సమాధానం చెప్పి తీరుతుంది. కావాల్సింది కాస్తంత ఓర్పు మాత్రమే. నువ్వు ఎప్పుడూ కూడా ఏ సమయంలో ఏది జరగాలో అదంతా కూడా ఆ విధికి తెలుసు.
నువ్వు అనుకున్నది ఖచ్చితంగా అతి త్వరలోనే జరుగుతుంది, జరిగి తీరుతుంది. నువ్వు దేనికోసము బాధపడద్దు. బాధపడిన క్షణాలని గుర్తు తెచ్చుకోవటం వల్ల నీ ఆరోగ్యం క్షీణిస్తుంది తప్ప నీకు గతాన్ని గుర్తు తెచ్చుకోవటం వల్ల గతంలో నీకేమీ మార్పు అయితే ఇప్పుడు రాదు. నువ్వు ఎందుకు ఓడిపోయావు అన్నది తెలుసుకొని ఎలా నెగ్గాలి అన్నది మాత్రమే నువ్వు నేర్చుకోవాలి. ఓం సాయిరామ్. ముప్పై తొమ్మిదో నెంబర్ మీద ఉన్న ప్రసాదాన్ని కానీ స్వీకరించినట్లయితే సాయినాథుడు మాట్లాడుతూ, నా బిడ్డ, నీ కుటుంబం గురించి చింతించకు. నీ కుటుంబంపై నా దృష్టి ఉంది. నీ కుటుంబ సభ్యులకు ఎవ్వరికీ ఎటువంటి హాని జరగదని నేను నీకు భరోసా ఇస్తున్నాను. నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటానని, నా మనసులో మాటని కూడా నీకు ప్రతినిత్యము తోడుగా ఉంటుందని నేను చెప్తున్నాను తల్లి. ఇదొక్కటి మాత్రం నువ్వు నా మాటని విని ఖచ్చితంగా చేసి చూడు. నీకు ఆ సాయినాథుని కటాక్షాలు ఎప్పటికీ నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టకుండా ఉంటాయి. నీకు నేను హాని జరగదు అని చెప్పి భరోసాని కూడా ఇవ్వగలుగుతున్నాను అని అంటే నీ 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 పైన నా దృష్టి ఎంతవరకు ఉందో నీకే అర్థం కావాలి కదా తల్లి. ఓం సాయిరామ్. నలభయో నెంబర్ని తాకినట్లయితే సాయి చెప్పిన మరొక అద్భుతమైన మాట, నువ్వు ఉన్న చోటే కదలకుండా కూర్చుని కోరికలు తీరాలి అంటే తీరవు కదా. నీ ప్రయత్నం అంటూ ఉండాలి కదా. తీర్థయాత్రల వలన దైవల దైవాల్యము కలిగి నువ్వు కోరిన కోరికలు తీరాలి అని అంటే తీరపు కదా. నీ ప్రయత్నము రెండూ కూడా వృధా అయిపోతాయి. తీర్థయాత్ర వలన దైవబలం కలిగి దైవబలము కలిగి నువ్వు కోరిక కోరిన కోరికలు తీరుతాయి. అలాగే ఇది ఈ సాయి తండ్రి చెప్తున్న మాట. ఓం సాయిరామ్. ఎప్పుడూ కూడా నీ కోరికలు తీర్థయాత్రల వలన దైవ బలము కలిగి నువ్వు కోరిన కోరికలు తీరుతాయి. షిరిడి యాత్ర చేస్తే శీఘ్ర ఫలితాలు కూడా కలుగుతాయి. ఇదే ఆ సాయి యొక్క మాట తల్లి. ఓం సాయిరామ్. నలభై ఒకటో నెంబర్ పై ప్రసాదం తీసుకున్నట్లయితే జీవితంలో ఏదైనా ఒకటి గట్టి నిర్ణయం తీసుకునే ముందు భగవంతుని ఎదుట మంచి వెళ్ళటం మంచిది. ఎందుకు అని అంటే కనుక మనం మనుషులలో అబద్ధాలు చెప్పగలం, దేవుడితో అబద్ధాలు చెప్పలేదుగా.
అలాగే నువ్వు నలభై రెండు మీద ఉన్న ప్రసాదాన్ని కానీ స్వీకరించినట్లయితే ఆ సాయినాథుడి మాట పదే పదే నీకు అడ్డంకులు వస్తున్నాయి అని అంటే త్వరలో ఆ త్వరలో నీకు ఏదో ఒక మంచి రోజులు రాబోతున్నాయి అని. విజయానికి ముందు నీ ఓర్పుకి కాలం పరీక్ష పెడుతూ ఉంటుంది. నువ్వు ఖచ్చితంగా ఏ ఓ ఏ పరీక్షలో కూడా ఓడిపోకుండా, ఓటమి లేకుండా మంచి పేరు తెచ్చుకొని మంచిగా నిలబడతావని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా అడుగుతున్నాను. ఆ సాయినాథుని కృపా కటాక్షాల వల్ల ఖచ్చితంగా ఉంటారని కోరుకుంటున్నాను. అలాగే ఆ సాయినాథుని మరొక అద్భుతమైన నలభై రెండో మీద ప్రసాదం మీద కానీ తాకినట్లయితే sai చెప్పే మాట, కోపం వచ్చినప్పుడు కళ్ళ నుండి కన్నీరు రానివ్వు, కానీ పాటలు రానియద్దు. ఈ స్థ ఈ స్థితిలో నువ్వు ఎప్పుడూ కూడా కన్నీటితో కన్నీటి కోపంతో దద్దరిల్లొద్దు. ఇది కాని మాట. ఒక్కసారి కానీ మాట జారితే ఎదుటివారికి బాధ కలుగుతూ ఉంటుంది. అందుకు ఎప్పుడూ కూడా నువ్వు ఎదుటి వారిని బాధ పెట్టాలని ఎప్పుడూ ఆలోచించొద్దు. వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉన్నారు అంటే అందుకే ఎదుటి వారిని ఒక్క మాట కూడా అనకూడదు, వారిని బాధ పెట్టడం మంచిది కాదు అని చెప్తున్నారు. ఓం సాయిరామ్. ఆ sai బిడ్డలందరికీ కూడా ఖచ్చితంగా ఎవరి మీద ఎవరికి కోపం లేకుండా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం సాయిరామ్. ఇంకా పాత వీడియోస్ ఎవరైనా చూడనట్లయితే వెంటనే చూసేసేయండి. లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేషన్స్కి షేర్ చేయండి. Thank you.